అందరికీ నమస్కారం. నేను మీ కేఎస్ఎన్ఎస్ రాజు. నేను చోడవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమి తరఫున చోడవరం నియోజకవర్గ శాసనసభ్యుడిగా పోటీ చేస్తాను. నిన్న కొత్తకోట గ్రామంలో చోడవరం నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ అందరూ కార్యకర్తల, నాయకులు, పెద్దలందరూ కూర్చొని ఒక ఆత్మీయ సమావేశం కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఇందు మూలంగా నేను అందరికీ తెలియజేసేది, నియోజకవర్గ స్థాయిలో జరిగిన సమావేశంలో తీసుకున్న నిర్ణయం అతి త్వరలో అందరూ కూడా మూడు పార్టీల పెద్దలందరూ కూడా గ్రామ గ్రామం పర్యటన పర్యటన చేసి అందరినీ కలిసి రేపు రాబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ గారికి కమలం గుర్తుకి, ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద నాకు ఓటేసి గెలిపించమని కోరడం కోసం వద్దామని మేము అనుకుంటున్నాం. కాబట్టి నేను మీరు కోరేది, మేము వచ్చేసరికి అలాగే పెద్దలు, జనసేన పార్టీ పెద్దలు, భారతీయ జనతా పార్టీ పెద్దల చేత కూడా ఇలాంటి వీడియో కూడా రిలీజ్ చేపిస్తాం. అందరూ కూడా మేము వచ్చేసరికి మీకున్నటువంటి సానుకూల వాతావరణంలో మూడు పార్టీలకి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు ఆత్మీయంగా మీ మీ గ్రామాల్లో కూడా కలిసి, ఎందుకంటే మేము నియోజకవర్గ సమస్య పెట్టడానికి నియోజకవర్గాలు అందరూ కలిసి కొత్తకోట గ్రామం రావడం జరిగింది. కానీ మీ గ్రామంలో మీ ఆత్మీయ సమస్యలు పెట్టుకోవడానికి ఎక్కడికి రాకర్లేదు కాబట్టి అక్కడికక్కడ మీరు సమస్యలు పెట్టుకొని మీ వచ్చేసరికి ఒక ఆత్మీయ వాతావరణాన్ని అక్కడ మాకు కనబడేటట్టుగా మీరు చేస్తారని చెప్పేసి అని ఆశిస్తూ, మీరందరూ మనందరం కూడా మూడు పార్టీలు ఒక కూటమిగా ఏర్పడే రేపు ఎన్నికలు వెళ్ళ వెళ్ళడం కోసం ఎందుకు నిర్ణయం తీసుకున్నదో నా ఆవశ్యకతను కూడా ప్రజల ప్రజానీకానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. దయచేసి ఎవ్వరూ కూడా తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, భారతీయ జనతా పార్టీ అయినా ఆ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలను, నాయకులు ఎవరిని విస్మరించకుండా మాకు కబురు చెప్పలేదు మా గ్రామంలో అనే భావం కలగకుండా ఉండేటట్టు, అలాగే కలిసి కూర్చున్నప్పుడు కూడా మూడు పార్టీల పెద్దలు కూర్చొని ఎటువంటి భేషజాలకి పోకుండా మన మూడు పార్టీల తరఫున కూటమి తరఫున పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకునే దిశగా అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ మీకు ఏఎస్ఎన్ఎస్ రాజు నమస్కారం.